Hi, hello, నమస్తే, welcome to SASTV. నేను వినీత్.
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు: మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి: Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
October 23 ఈ మాట వినంగానే మన కుర్రాళ్ళందరికీ పూనకాలు వచ్చేస్తాయి. ఏందో అర్థమైంది మీకా? మన డార్లింగ్ prabhas birthday అనమాట. ఈ రోజు కోసం వాళ్ళు 1000 కనులతో ఎదురు చూస్తూ ఉంటారు, prabhas birthday ఎప్పుడు వస్తుందా, పండగ ఎప్పుడు చేసుకుందాం అనేసి. ఎట్టకేలకు ఈరోజు prabhas birthday. ఈరోజు మనతో పాటు ఫ్యాన్స్ ఉన్నారు. ఫ్యాన్స్తో ఒకసారి ఇంటరాక్ట్ అయిపోదాం, వచ్చేయండి.
యంగ్ rebel star గారి జన్మదిన సందర్భంగా ఈరోజు స్థానిక నోవా బ్లడ్ బ్యాంక్ ముందు సుమారు 50 మంది బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా prabhas గారు ఎన్నో ఇలాంటి జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా nellore జిల్లా prabhas యువసేన తరపున అందరం కోరుకుంటున్నాము.
ఇప్పుడు మన nellore లో prabhas అసోసియేషన్ ఎలా స్టార్ట్ అయింది బ్రో?
వంశీ గారు, అశోక్ గారు, ప్రసాద్ గారు, సుధా గారు, సునీల్, వీళ్ళందరూ కలిసి ఫస్ట్ సినిమా అండి ఈశ్వర్ సినిమాకి అప్పటి నుంచి వీళ్ళు ఉన్నారు.
సునీల్.
ఓకే.
దాని తర్వాత మధ్యలో ఇంకా కొంతమంది కొత్త వాళ్ళు కానీ, నా పేరు గౌజ్ బాషా, నేను వీళ్ళతో పాటు ఉన్నానండి.
మనతో పాటు ఇంకో బ్రో ఉన్నాడు. బ్రో నమస్తే, మీరేం చెప్తారు prabhas గురించి చెప్పండి?
నమస్తే బ్రో. నాకైతే పిచ్చ ప్రాణం బ్రో prabhas అన్న అంటే. ఆల్రెడీ బ్లడ్ బ్యాంక్ కూడా పెట్టున్నాను. నాకు మంచిగా గౌస్ బాయ్ సపోర్ట్ చేస్తున్నాడు prabhas అన్న గురించి, టికెట్ల పరంగా అయినా ఇంకేం పరంగా అయినా.
ఓకే ఓకే.
జై rebel star, happy birthday Prabhas అన్న.
సో మొత్తానికి మన అన్నోళ్ళు అయితే ఫుల్ హుషారుగా ఉన్నారు. కొంతమంది బ్లడ్ ఇచ్చి కొంచెం నీరసంగా ఉన్నారు, అయినా పర్లేదు ఈవినింగ్కి మళ్ళీ వస్తుంది. సినిమాకి ఎంతమంది వెళ్తున్నారు వీళ్ళందరూ బాహుబలికి? పెద్ద పెద్దగా అరవండి బ్రో. అది బ్లడ్ ఇచ్చినా సరే ఎనర్జీ వచ్చేసింది. prabhas డార్లింగ్ అంటేనే ఆ లక్ వేరే అనమాట. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి SASTV.